నమస్తే, welcome to RNTV. ఇన్ని రోజులు గణనాథుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఆఖరి ఘట్టంలోకి వచ్చాము, నిమజ్జనం దగ్గరికి. ప్రస్తుతం మనం వరంగల్లోని సీకేఎం కాలేజీ దగ్గర ఉన్నాం. అందరూ కూడా బాధ హృదయంతోనే ఇక్కడ నుంచి స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వినాయకుడు అంటే చాలా ప్రత్యేకత. నిమజ్జనం చేయాలంటే చిన్నపిల్లలాగా పెద్దవాళ్ళు కూడా ఏడుస్తూ తమ పుట్టింటి నుంచి పిల్లల్ని అత్తవారింటికి పంపినట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా కంటతడి పెడుతూ వచ్చే ఏడాది మళ్ళీ కలుసుకుందాం గణేష అంటూ కూడా బాయ్ బాయ్ గణేష అంటూ ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇక్కడే కాదు, రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి వినాయకుల్ని నిమజ్జనం చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా బాధతోనే ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ఇన్ని రోజులు ఎంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజ చేశారో అంతే దుఃఖంతో సాగనంపడం కూడా జరుగుతుంది. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున ఇప్పటికే ఇక్కడ విగ్రహాలన్నీ భారీగా తరలిరావడం జరిగింది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇక్కడికి నిమజ్జనంలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కోలాటంతో కానివ్వండి చాలా మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే మనం చూడొచ్చు, భక్తుల కోసం వచ్చినటువంటి విగ్రహాల్ని వాళ్ళు నిమజ్జనం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా తెప్పలుగా రెడీ చేసి, అలానే కొక్లైన్ కానివ్వండి భారీ వాహనాలతో ఇక్కడ నిమజ్జనానికి అయితే సిద్ధం చేయడం జరిగింది. పోలీసు వారు కూడా ఇక్కడ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భక్తులకి అలానే వచ్చేటువంటి వాహనాలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసు వారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇటు మనం చూసుకుంటే నిమజ్జనానికి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని ఏదైతే వినాయకులను తీసుకొస్తారో వరంగల్లో నుంచి చాలా నలుమూలల నుంచి అలానే పక్కన విలేజెస్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున అయితే నిమజ్జనానికి ఇప్పటికే వినాయకులన్నీ కూడా తరలి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి తెప్పలో కొక్లైన్తో ఇక్కడ ఫస్ట్ తెప్పలోకి దించడం జరుగుతుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు తీసుకెళ్ళి అక్కడ లోపల అయితే నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎవరిని భక్తుల్ని రానివ్వరు, కేవలం వినాయకులను మాత్రమే ఇక్కడ దింపి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారో వాళ్ళు మాత్రమే లోపలికెళ్ళి అటువంటి భక్తులు కానివ్వండి జరుగుతున్న నిమజ్జనం వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అనేది ఇక్కడికి వచ్చిన వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నారా? ఎలా అనిపిస్తుంది ఈసారి వినాయక చవితి నిమజ్జనం ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు?
బాగుంది. పోలీస్ డిపార్ట్మెంట్ ముందు టూ వీలర్స్ రానియకపోవడం, ఫోర్ వీలర్స్ రాకపోవడం, ఇది బెస్ట్ ఆప్షన్ అన్నిటికంటే. ఎందుకంటే అంతకుముందు టూ వీలర్ ఫోర్ వీలర్ రావడం వల్ల బాగా ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఈసారి మాత్రం ఇదే మంచి డెసిషన్.
అంటే ఎలాంటి ఇబ్బంది లేదంటారు వచ్చేటువంటి వాళ్ళకి?
బాగుంది. దానివల్ల మెయిన్ ప్రాబ్లం అంతా టూ వీలర్ ఫోర్ వీలర్ లోపల రావడం వల్లనే. కానీ ఈసారి రాకపోవడమే అందరికీ మంచి దర్శనం అవుతుంది. లోపల దాకా పిల్లల్ని కూడా తీసుకురావచ్చు. అదే వెహికల్స్ ఉంటే లోపల దాకా రాలేం కదా, అదే బెస్ట్.
అవును, అంటే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని వాళ్ళు రెక్టిఫై చేసి దానికి చెక్ పెట్టారంటారు ఈ సంవత్సరం పోలీసు వాళ్ళు.
అదే మెయిన్ ప్రాబ్లం, అదొకటే సొల్యూషన్ వచ్చింది, అది చాలు. ఇంకా ఏదైనా కూడా మనం నడుచుకుంటూ వెళ్ళిన ఫీలింగ్ వేరే ఉంటుంది. ఆ వెహికల్స్ రావడం వల్ల అందరు వెహికల్స్ మీదనే కూర్చుంటారు, దాని మీదనే పిల్లలు కూర్చోవడం, అక్కడక్కడ ఆగుతుంటారు కదా. అలా కాకుండా వాకబుల్ వచ్చి వాకబుల్ వెళ్ళిపోతే ఈజీగా ఉంటుంది. పార్కింగ్ కూడా బాగుంది. అక్కడ సీకేఎం కాలేజీలో పార్కింగ్ ఇచ్చారు కదా, అది బెస్ట్. ఈజీ దగ్గర ఉంది, వెహికల్ తీసుకొని మళ్ళీ పిల్లలు తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు.
ఓకే. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఒక పోలీస్ వారే కాదు, చాలా మంది కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలోకి ఇప్పటికి ఏమన్నా మార్పు కనిపిస్తుందా మీకు?
మార్పు అంటే మెయిన్ ఫస్ట్ ఇవాళ నిమజ్జనం అయిపోయిన తర్వాత రేపు మార్నింగ్ ఇది క్లీనింగ్ అంటే రేపే కాదు కదా, 1 వీక్ 10 days 1 month అయినా కూడా ఇది మళ్ళీ ఎప్పటిలా క్లీన్ చేస్తే శానిటేషన్ వాళ్ళకు కూడా కంగ్రాట్స్, వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం కదా. అట్లా.
ఓకే. అంకుల్, ఎట్లా అనిపిస్తుంది నిమజ్జనం?
చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది. డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అందరూ సహకరించి ఇలాగే పిల్లకాలం చేయాలని మా యొక్క మనవి.
ఇక్కడ నిమజ్జనం చేస్తున్నటువంటి భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నేను గవర్నమెంట్ ఐటీఐ ప్రిన్సిపాల్ను.
ఓకే.
మా ఇన్స్టిట్యూషన్ లోపల స్టూడెంట్స్ అందరికీ కూడా ఇన్స్పిరేషన్గా ఉండాలి అన్న ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం మా ఉపాధ్యాయులు మేము అందరం కలిసి కాంట్రిబ్యూషన్ చేసుకొని ఒక వినాయకుని విగ్రహం పెట్టుకుంటూ నవరాత్రి ఉత్సవాలు మస్తు ఘనంగా జరుపుతున్నాము. ఈ నవరాత్రి లోపల వాళ్ళు ఇన్స్పిరేషన్ కావాలని, అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవము, అదేవిధంగా కూడా చాలామంది పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు.